ఎన్ని ఎఫ్ఐఆర్లు ఎంతమందిని రిమాండ్ చేసినావు రాత్రి ఎన్ని ఎఫ్ఐఆర్లు ఎంతమంది రిమాండ్ చేసినా చెప్పు గుప్నూరు పల్లి పోలీస్ స్టేషన్ లో ఏం చెప్పారు వీళ్ళకు కూడా చెప్పను రేపు రమ్మని వీళ్ళకు కూడా చెప్పను రేపు రమ్మని ఏ విలువైన మర్డర్ చేసిరా మర్డర్ చేసిన వాళ్ళని పట్టుకోరాదు మిస్సింగ్ చేసిన వాళ్ళని పట్టుకోరాదు రేపు చేసిన వాళ్ళని పట్టరాదు మమ్మల్ని పట్టుకోవాలి మర్యాద మీ దగ్గరకు వస్తే మీరు మమ్మల్ని రిమాండ్ చేస్తారా ఇదా మీ పద్ధతి

నువ్వు బాగా చదువుకున్నావు కదా చెప్పు ఏం చెప్తా సెక్షన్ ఏం చెప్తా చెప్పు వన్ నైన్టీ ఫైవ్ ఏం చెప్తా చెప్పు ఎన్ని సంవత్సరాలు చెప్పాలి సార్ ఏసీపీ సార్ నేను ఎలుగుతున్నాను కదా యూ హావ్ టు ఆన్సర్ బీయింగ్ ఏ పబ్లిక్ సర్వెంట్ నా ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాలి వన్ నైన్టీ ఫైవ్ కున్న పనిష్మెంట్ ఎంత త్రీ నాట్ టూ కున్న పనిష్మెంట్ ఎంత కావాలంటున్నా కావాలంటున్నా నాకు బరాబర్ కావాలండి నాకు ఇప్పుడు త్రీ నాట్ టూ కున్న పనిష్మెంట్ ఎంత

చెప్పండి త్రీ నాట్ టూ పనిష్మెంట్ చేసే సార్ బ్రత ప్రచారం కోసము మార్కెట్ రోజు రెండు సార్ చర్చి చర్చి కట్టాలంటే ఎంత ప్రొసీజర్ ఉండాలి తెలుసా పర్మిషన్ ఉందా త్రీ నాట్ ఇయర్ ఏం చెప్పింది సుప్రీంకోర్టు పోలీస్ స్టేషన్ కోర్టుకు మావాలని ఏడు సంవత్సరాల కంటే తక్కువ శిక్ష పడే వాటిల్లో మాకు బెయిల్ ఇవ్వని చెప్పింది కదా స్టేషన్ లో ఎవరిని భయపడిద్దాం అనుకుంటున్నాడు మీ ఎస్ఐ ఎవరిని భయపెట్టిస్తారు మీరు ఇది బాగా నొప్పి అవుతుంది నోరు లేని వాళ్ళందరూ రోజు పొద్దున్న పదిన్నర నుంచి నేను మాట్లాడుతున్నా పదిసార్లు మాట్లాడినా ఇదేనా మీ ఏసీపీ గారు ఇచ్చే రెస్పెక్ట్ సార్ దట్ ఎస్ఐ షుడ్ బి పనిష్ కంప్లైంట్ లో నేను చెప్తాను ఒకవేళ మీ గిట్ట రిమైండ్ చేయమని చెప్తే యాక్షన్ షుడ్ బి టేకన్ అగనేస్తే ఏసీపీ ఆల్సో తట్టని నెలలో ఆ కుర్చీలలో కూర్చోడానికి అనర్హులు నోటరీ డాక్యుమెంట్ ఐడి టైటిల్ అవుతుందా మీకు తప్పుడే నోటరీ డాక్యుమెంట్ ఐడి క్రియేట్ చేస్తుందా చర్చికి పర్మిషన్ ఉందా ఏసీపీ గారు చర్చికి పర్మిషన్ ఉందా